ఈరోజు జూన్ 6వ తేదీ నైరుతి రుతుపవనాలు భారత ప్రధాన భూభాగంలో మరింతగా విస్తరించాయి. ద్వీపకల్ప పీఠభూమి దక్షిణ భాగంలో కేరళ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. ఈ ప్రాంతంలో రుతుపవనాల ప్రభావంతో ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తున్నాయి. అటు అరేబియా సముద్రంలోనూ ఇటు బంగాళాఖాతంలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ప్రధానంగా ద్వీపకల్ప ప్రాంతంలో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు అనగా జూన్ 6వ తేదీ సాయంత్రము నెల్లూరు ప్రాంతంలో ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడుతున్నాయి. ఈ సంవత్సరం ఏప్రిల్, మే నెలల్లో తీవ్రమైన వేడిమి వాతావరణం, అత్యధిక ఉష్ణోగ్రతల కారణంగా రుతుపవనాల ఆగమనానికి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. నైరుతి రుతుపవనాల పురోగమన సమయంలో నిన్నటి రోజున జూన్ నెల 5వ తేదీన భారతదేశ ద్వీపకల్ప ప్రాంతంలోనూ హిమాలయ ప్రాంతంలో నమోదైన వర్షపాతపు వివరాలను తెలియజేసే పటమిది. మనం ఈ పటాన్ని పరిశీలిస్తే ద్వీపకల్ప ప్రాంతంలోనూ హిమాలయ పర్వత పాదాల వద్ద అత్యధిక వర్షపాతం నమోదైన విషయము అర్థమవుతుంది. భారతదేశ వ్యవసాయానికి నైరుతి రుతుపవన కాలంలో కురిసే వర్షాలు ఎంతో కీలకమైనవి. ముఖ్యంగా ద్వీపకల్ప ప్రాంతంలో ఉన్న నదులు ప్రధానంగా నైరుతి రుతుపవన కాలంలో కురిసే వర్షాలపై ఆధారపడి ఉంటాయి. ప్రధానంగా జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో పశ్చిమ కనుమల్లో కురిసే వర్షాల వల్ల ద్వీపకల్ప పీఠభూమిలోని ప్రధాన నదులపై నిర్మించిన జలాశయాల్లోనికి నీరు చేరుతుంది. గత సంవత్సరం ఇదే కాలంలో రుతుపవనాల విస్తరణ మందకొడిగా ఉన్నది. ఈ సంవత్సరం భారత ఉపఖండంలోనికి రుతుపవనాలు 2 రోజులు ముందుగానే ప్రవేశించాయి. ఈ నెల ఆరంభం నుండి రుతుపవనాల ప్రభావంతో ప్రధానంగా ద్వీపకల్ప ప్రాంతంలోనూ ఈశాన్య రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి.